Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఆగని అక్రమ పశువుల రవాణా, మూగజీవాల గోస, గో పరిరక్షణ సమితి స్పందించాలి. బైండోవర్ కేసులా అయితే ఏంటి, మా ఇష్టం, ఎక్కువ మాట్లాడితే మీకే నష్టం అనే బెదిరింపులు. ఏ ఒక్క శాఖ అధికారి పట్టించుకోకపోవడం శోచనీయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చర్ల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో పశువుల సంత కొంతమంది పాట పాడుకోవడం జరిగింది. సహజంగా పశువుల సంత వారానికి ఒకసారి నిర్వహించడం పొరపాటు. కానీ చర్ల మండలంలో ప్రతిరోజు పశువుల సంత రాత్రి వేళలో మాత్రమే నిర్వహిస్తుంటారు. ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కావడంతో అక్కడి నుండి ప్రతినిత్యం వందలాది పశువులను కొనుగోలు చేసి చర్ల తీసుకువస్తుంటారు. ప్రతినిత్యం రాత్రి సుమారు పది గంటల నుండి రెండు గంటల వరకు పదుల సంఖ్యలో లారీలలో వందలాది అక్రమ పశువులను కంటైనర్లలో కబేళాలకు తరలించి వ్యాపారం నిర్వహిస్తున్నారు. కబేళాలకు పశువులను తరలించాలంటే కొన్ని నియమ నిబంధనలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఏ ఒక్క నియమ నిబంధన పాటించకుండా వందలాది గోవులను అనునిత్యం కబేళాలకు పంపిస్తున్న అధికారులు ఏ ఒక్కరూ పట్టించుకోకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. పశువుల అక్రమ రవాణా వ్యాపారస్తులపై బైండ్ ఓవర్ కేసులు పెట్టినా మాకేటి భయం, కేసులతో మాకు సంబంధం లేదనే విధంగా వ్యవహరిస్తూ అక్రమ పశువుల రవాణాను మాత్రం ఆపడం లేదు. ఏది ఏమైనప్పటికీ చట్టాన్ని పరిరక్షించాల్సిన అధికారులు కఠినంగా వ్యవహరించకపోతే అక్రమార్కులు చెలరేగిపోతున్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది.